నమస్కారం. నా కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ పెద్ద ఒడుగురు మండలము ఇంకా ఎక్కడెక్కడ పత్తి వేస్తారో నేను డీలర్లకు చెప్తున్నా, పత్తి గనక సరిగ్గా మొలవకపోతే మీరు మొత్తం ఖర్చుతో సహా మీరు ఇవ్వాల్సి వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, మీరు డూప్లికేట్ అమ్మి మీరు డబ్బులు చేసుకోవద్దండి. మంచి ఇత్తనం వేయండి, లెక్క తీసుకోండి మా రైతులతో. వాడు తొంభై రోజులు ఇంట్లో ఆడోళ్ళు మగోళ్ళు పోయి మందులు ఎరువులు అన్నీ పెట్టి నష్టపోతారు. మీరుగా మా రైతాంగానికి డూప్లికేట్ అమ్మద్దండి దయచేసి. పది రూపాయలు ఎక్కువైనా మంచివి అమ్మండి. మా వాళ్ళు ఏదో ఆశతో తీసుకుంటారు మీ దగ్గర, మొత్తం నష్టపోతారు. డీలర్లకు చెప్తున్నా, దయచేసి డీలర్లకు చెప్తున్నా, మీరు మంచి మొలకెత్తే ఇత్తనమే ఇవ్వండి. చెడిపోయినారంటే మీ ఎండ్ల దగ్గర కూర్చొని, మీ ఇండ్లు మీ షాపుల దగ్గర కూర్చొని మొత్తం రాబట్టాల్సి వస్తుంది. అయా డీలర్లు తమాషాగా తీసుకోవద్దండి దయచేసి. మీరు మీతో రాబట్టాల్సి వస్తుంది. ఆ పని వరకు పోద్దండి. పది రూపాయలు ఎక్కువ ఏమో నాకు తెలియదు, తీసుకోండి. మంచి ఇత్తనం ఇవ్వండి మా వాళ్ళకి. డూప్లికేట్ ఇచ్చి పండ మొలకెత్తలేదు అనుకోండి, మిమ్మల్ని మీ ఇండ్ల కాడ కూర్చుంటాం. నేనేమి ధమ్కి ఇవ్వడం లేదు, తప్పకుండా చేస్తా. మీరు చీప్గా ఇవ్వాల్సిన పనిలే, రేటు పెట్టి కొనుక్కోండి. తర్వాత మీరు మీకు మీ లాభంగా పోగొట్ట తెలుసుకోలే. అందుకని డూప్లికేట్ ఇత్తనాలు ఇవ్వద్దండి నా కాన్స్టిట్యుయెన్సీలో, ఎస్పెషల్లీ పెద్ద ఊర్లో. మీరు ఇదేదో ధమ్కీ ఇస్తారు, నేను రిక్వెస్ట్ కూడా అనుకుంటా, రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ కూడా చేస్తా, దయచేసి పాటించండి ఇది. రైట్ మా.